గత నెల రోజులుగా ట్రెండింగ్కే ట్రెండింగ్ అంటే ఏంటో చూపిస్తున్నారు కీర్తి సురేష్. బేబీ జాన్ పాట విడుదలైన రోజు నుంచి పెళ్లి వరకు కీర్తి తెగ ట్రెండ్ అవుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఈమె సోషల్ మీడియాని షేక్ చేస్తూనే ఉన్నారు. తాజాగా పెళ్లి తర్వాత లైఫ్ గురించి ఓపెన్ అయ్యారు కీర్తి. మరి ఆఫ్టర్ మ్యారేజ్ ఈ భామ లైఫ్లో వచ్చిన మార్పులేంటి?
ఈ పాట ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పట్నుంచే కీర్తి సురేష్ ట్రెండింగ్ మొదలైంది. బేబీ జాన్ ఫ్లాప్ అయినా బాలీవుడ్లో కీర్తి గ్లామర్ మాత్రం బ్లాక్ బస్టర్ అయింది. ఇక పెళ్లి న్యూస్తో మరింత ట్రెండ్ అయ్యారు కీర్తి. చాలా ఏళ్లుగా డేటింగ్ చేస్తున్న ప్రియుడు ఆంటోనీ తట్టిల్ను డిసెంబర్ 12న గోవాలో పెళ్లి చేసుకున్నారు కీర్తి. పెళ్లైన 2 రోజులకే మెడలో పసుపు తాడుతో ప్రమోషన్స్కు వచ్చి సోషల్ మీడియాను షేక్ చేశారు కీర్తి సురేష్. ఓవైపు సినిమా ప్రమోషన్, మరోవైపు పర్సనల్ లైఫ్తో బిజీ అయిపోయారు. తాజాగా తన పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉందో చెప్పుకొచ్చారు ఈ బ్యూటీ. ఆఫ్టర్ మ్యారేజ్ తన లైఫ్ మారలేదు, కానీ భర్త ఆంటోనీ లైఫ్ మాత్రం బాగా మారిపోయిందన్నారు కీర్తి సురేష్. పెళ్లి తర్వాత భర్త ఆంటోనీపై మీడియా అటెన్షన్ పెరిగిందని, ఎక్కడికి వెళ్లినా కెమెరాలు కూడా వెంబడిస్తున్నాయన్నారు కీర్తి. ఇదొక్కటే తనకు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ కంప్లైంట్స్ ఏం చేయట్లేదన్నారు కీర్తి. తనకైతే ఏ రిస్ట్రిక్షన్స్ లేవని, పెళ్లికి ముందెలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నట్లు తెలిపారు కీర్తి సురేష్. మా ఆయన బంగారం అంటూ మునగ చెట్టెక్కించేశారు ఈ భామ.